Welcome to Vision five T V. Harihara Veeramallu cinema రెండు పార్ట్లుగా వస్తుందని, అందులో ఫస్ట్ పార్ట్ ఈ ఏడాది ఖచ్చితంగా వస్తుందని నిర్మాత ఎంఎం రత్నం బల్లగుద్ది మరీ చెప్పినట్టుగా చెప్పేశాడు. ఈ మూవీ నుంచి క్రిష్ పక్కకు తప్పుకున్నాడని టీజర్ ప్రకటనతో అందరికీ ఓ క్లారిటీ వచ్చింది. ఇక ఈ మూవీని ఇక జ్యోతి కృష్ణ పూర్తి చేసేలా ఉన్నాడు. అయితే ఇప్పటికే జరిగిన షూటింగ్ తీసిన ఫుటేజ్ కు విఎఫ్ఎక్స్ వర్క్ చేస్తున్నారంట. పోస్ట్ ప్రొడక్షన్ పనులు కూడా కానిస్తున్నారంట. జూన్ లో ఎప్పుడైనా సరే పవన్ కళ్యాణ్ డేట్ అడ్జస్ట్ చేసే ఛాన్స్ ఉందంట. అందుకే టీం అయితే రెడీగా ఉందంట. ఈ క్రమంలోనూ యూనిట్ చర్చలు జరుగుతున్నాయంట. ఈ చర్చల్లో అయితే క్రిష్ ఎక్కడా కనిపించడం లేదు. క్రిష్ లేకుండా ఇక హరిహర వీరమల్లు పనులు అన్ని షూటింగ్ అంతా కూడా జరిగేలా ఉంది. చూస్తుంటే ఇకపై క్రిష్ కు ఈ ప్రాజెక్ట్ కు ఎక్కడా సంబంధం ఉండేలా కనిపించడం లేదు. ఈ ఏడాదిలో హరిహర వీరమల్లు మొదటి పార్ట్ అయితే విడుదల కానుందంట. ఇప్పటికే పోస్ట్ ప్రొడక్షన్ పనులపై, విఎఫ్ఎక్స్ పై పనులపై టీం ఫోకస్ పెట్టింది. ఇక పవన్ కళ్యాణ్ డేట్లు దొరికితే మిగిలిన షూటింగ్ కూడా పూర్తి చేస్తారంట. ఈ మూవీలో బాబీ డియోల్, నిధి అగర్వాల్, నోరా ఫతేహి వంటి వారు ముఖ్య పాత్రల్లో పోషిస్తున్న సంగతి తెలిసింది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఓజీ, హరీష్ శంకర్ మూవీని కూడా పూర్తి చేయాల్సి ఉందన్న సంగతి తెలిసింది.